కుక్కలైతే అమ్ముడు బండి మనోడమ్మటే పరిగెత్తి పరిగెత్తి వచ్చాడు.
నచ్చిందా? అయితే
బాగా కారంగా ఉంది
వస్తుంది.
కానీ బాగుంది. హాయ్ గైస్, మళ్ళీ మనం అయితే సిటీ విడిచిపెట్టి దూరంగా అడవిలోకి వెళ్ళి క్యాంపింగ్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ రోజు మన క్యాంపింగ్ లో ఇంకొక స్పెషల్ అయితే ఉంది, అది అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాం. ఇప్పుడు టైం వచ్చేసి మనకి ఎయిట్ ట్వంటీ అవుతుంది. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఇప్పుడు రెడీ అయితే అయ్యాం అనమాట. ఈ రోజు వెళ్ళేది కూడా మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఎక్కడ వేస్తామో తెలియదు, ర్యాండమ్ గా వెళ్ళి వేయడమే. అక్కడ ఏమేమి జరిగిందో మొత్తం అయితే డీటెయిల్ గా చూపిస్తాను. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం, ఓకేనా?
Bye guys. Bye guys, will start our journey.
మేమైతే ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. సిటీ విడిచిపెట్టి దూరంగా ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి, అదైతే అడవి ప్రాంతం. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఈసారి అక్కడైతే ఒక అక్కడే మనం ఒక స్పెషల్ గా చేయబోతున్నాము, అది తర్వాత చెప్తాను. మొత్తం ఫుడ్ అదంతా ఈసారి కొనట్లేదు అనమాట, మనం అక్కడ తయారు చేయబోతున్నాం. లేట్ అయినా కానీ ఎంత లేట్ అయినా ఈ రోజు చేసేస్తాం. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. ఈ ట్రాఫిక్ లో మనకి అక్కడికి వెళ్ళడానికి మినిమం ఒక వన్ అవర్ పట్టొచ్చు. అక్కడికి వెళ్ళాక నీకు మొత్తం చూపిస్తాను అనమాట.
Hello guys, good evening. So వెళ్ళే దారిలో ఇక్కడ నాగోల్ దగ్గర ఆగాము. సో ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అండ్ కొత్తిమీర తీసుకోవడానికి ఆగాము. సో చూడండి, ఇక్కడ మార్కెట్ సంత జరుగుతుంది.
మేమైతే ఇప్పుడు ఒక కేజీ ఆనియన్స్ అను నిమ్మకాయలు అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మనకి ఇంకొక టెన్ కిలోమీటర్స్ ఉండిద్ది మన డెస్టినేషన్ కి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మేము ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి ట్రాఫిక్ ఉండదు, ఎందుకంటే సిటీ దాటేసాం. ఒక టెన్ మినిట్స్ లో వెళ్ళిపోతాం. మనోడైతే మంచి స్పీడ్ గా కొట్టేస్తున్నాడు ట్రాఫిక్ లో. డెస్టినేషన్ కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకొక త్రీ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలంట, అటు ఫారెస్ట్ అయితే ఉండిద్ది. ఇంకా మా బ్యాచ్ అయితే వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేసాం. ఈ రోజు నలుగురం కాదు ఎనిమిది మంది. మా దగ్గర ఉంది సింగిల్ టెంట్ ఫోర్ మెంబర్స్ the. చూద్దాం ఏం జరిగిద్ది అక్కడ. చలి అయితే ఇక్కడ అల్లాడిస్తుంది. బాయ్.
హాయ్ బ్రోస్, ఈరోజు నాగోల్ దాటి ఇరవై కిలోమీటర్లు వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు చాలా పెద్ద అడవిలాగా ఉంది. సో ఇక్కడికి వెళ్ళి ఈరోజు ఎలా జరుగుతుందో చూపెడదాం. Let's start.
అయితే ఇంకా పదైంది, వాళ్ళు ఇంకా వస్తున్నారు. ఎక్కడున్నారు మరి? వాళ్ళు వచ్చాక లోపలికి వెళ్ళి ఈ రోజు కూడా ఒకటి అయిపోయింది మనకి తెలిసి. ఒకటి అయిద్ది, శుభ్రంగా అక్కడ కుక్ చేసుకొని తినేసి అక్కడ పడుకొని మార్నింగ్ అక్కడ అందాలన్నీ మీకు అయితే చూపిస్తాం. ఇప్పుడైతే మేము లొకేషన్ దగ్గరకు వచ్చాం, కానీ ఇక్కడైతే మాకు సరి సరైన లొకేషన్ అయితే కనపడట్లేదు. సో మనది ఎలక్ట్రికల్ బండి ఛార్జింగ్ అయిపోతుంది, ఇంకా తిరుగుదామన్నా కూడా కొంచెం రిస్క్ అయ్యేటట్లుందని ఇక్కడ దగ్గరలో ఒక హౌస్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ మనం బార్బీక్యూ చేసుకుంటాం, చేసుకొని అదైతే పెడతాం. ఇంకా రిస్క్ వద్దనుకొని వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళాక మేము మొత్తం చూపిస్తాం. ఇక్కడ ఏం జరిగిందో కూడా చెప్తాము. కుక్కలైతే అమ్ముడు బండి మనోడమ్మటే పరిగెత్తి పరిగెత్తి వచ్చాడు.
కాబట్టి ఇక్కడ డేంజర్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం. ఇదంతా చూడండి, లోపలికి వెళ్ళొచ్చు, ఇటు సైడ్ మనకి లొకేషన్ అయితే దొరికిద్ది. కానీ వెళ్ళకుండా ఉండడానికి రీజన్ ఏంటంటే మనోడిది దాంట్లో టెన్ పర్సెంట్ అంత ఉంది ఛార్జింగ్, వెళ్ళిద్ది కానీ రాదు, మళ్ళీ రేపు ఇబ్బంది అవుతుందని మనం రిటర్న్ వెళ్ళిపోతున్నాం. అక్కడైతే మనం నీట్గా ఇప్పుడు చికెన్ అయితే ఫ్రై కాల్చుకొని దాన్ని నీట్గా చూపించి రేపు మార్నింగ్ మీకు ఏమేమి ఇక్కడ మొత్తం ఏం జరిగిందో ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్నింగ్ కూడా వస్తాము, ఈ లొకేషన్ అయితే చాలా బాగుండిద్ది. ఓకే, ఇప్పుడైతే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మనం అక్కడ సెట్ కాలేదని ఇంటికైతే వచ్చాం అన్నమాట. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, పాత ఇల్లు. పైకి టెర్రస్ వెళ్ళిపోయి టెర్రస్ పైన మనం అయితే ఇప్పుడు బార్బీక్యూ అనేది చేద్దాము. ఇదంతా పాత ఇల్లు. ఇప్పుడు ఇప్పుడు అంటే ఆల్టర్నేషన్ కోసం పెట్టుకున్నాము. అది అర్బన్ ఫారెస్ట్ అనమాట. అక్కడ అంతా మనకి సెట్ అవ్వలేదు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్, అందులో ఛార్జింగ్ తక్కువ ఉంది. స్పాట్ ఎత్తుక్కుందాం అన్నా కానీ మనకి వెళ్ళేది లేదు. ఇదైతే మన మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు టెర్రస్ పైకి నీట్ గా బార్బీక్యూ చేసి మీకు చూపిస్తాము, వచ్చేయండి. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. ఇక్కడైతే మనం అంతా సెటప్ చేసాం. మన దగ్గర స్టిక్స్ ఉన్నాయి. అక్కడైతే మూడు కేజీలు చికెన్ అయితే ఉందన్నమాట.
ఇటు వచ్చే ఇటు వచ్చే
చూడండి, నేను నీట్ అయితే మసాలా ఇవన్నీ దట్టించి అయితే పెట్టినా. ఇప్పుడు దాన్ని మొత్తం కాల్చాలి. టైం వచ్చేసి పదకొండున్నర అయింది. అది కాల్చేలోపు నాకు తెలిసి రెండు అవుతుంది అనుకుంటా. ఈ రోజు పన్నెండు ఉన్నట్టే. ఇప్పుడైతే ఫస్ట్ దీన్ని వెలిగించాలి. అది మన
హెల్మెట్ల పేపర్లు ఉన్నాయి.
కాలిందా?
ఆ పైన ఎట్టు, పైన పైన పేపర్ పైన.
ఆల్రెడీ బొగ్గులు ఉన్నాయి కింద.
అది కిందకి వెళ్ళదు కదా.
అరే అజయ్, నీ దగ్గర పేపర్ తీసుకున్నానా?
కిందకి ఎట్టు, అది అదే అదే పేపర్ల కిందకి ఎట్టది. సైంటిస్టులు చేస్తున్నారు ఇది. అబ్బా అబ్బా.
ఉన్నారు అందులో?
బాబు గుచ్చుకుంటదయ్యా.
అరే మర్చిపోయి ఇటు చూపి, ఇప్పుడు దాకా మన ఆయుధాన్ని వాడలేదు మన దగ్గర పెట్టుకొని.
అప్పటి నుంచి సుత్తి సుత్తి అంటే ఏదే?
చికెన్ దూరం తీసుకోపోలే పడుతుందంట.
ఇప్పుడు దాకైతే దీన్ని మర్చిపోయాం గైస్. ఆరు వందలు పెట్టి కొన్నాం దీన్ని.
దాన్ని వేసే.
మొత్తం ఆ పైన పడ్డది.
ఊదు ఊదు. ఎక్కువ. అరే ఇద్దరు ఒకేసారి కదా, ఒక్కడు
దోమలు పోతాయి, దవడలు పోతున్నాయి.
నచ్చిందా? అయితే మంచిగా
ఉన్నదా అది కష్టపడి వెలిగించే.
అది వేయింది.
మన దగ్గర ఏమీ లేనప్పుడు మంట మండియాలంటే ఇట్లాంటి ప్రయత్నాలన్నీ చేయాలన్నమాట. మోస్ట్లీ బొగ్గుల వరకు అయితే మనం ఊదుతూనే ఉండాలి, మంట దానికి సరిపోదు. ఊదామంటే ఆ ఫైర్కి అది బాగా అంటుకుంటాయి. ఎటు కూడా మనకి ఫైనల్గా అయితే గంట నుండి ప్రయత్నిస్తే మనకి ఫైనల్గా అయితే మంట అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. లైట్ టైట్
మంటకని పొగ ఎక్కువ వస్తుంది కదరా.
బొగ్గులు కదా అంతే వస్తుంది. Sudarshan wait five minutes three minutes. ఇప్పుడు దాన్ని అలా వదిలేద్దాం కొద్దిసేపు, అది వేడెక్కితే ఇంకా మన దగ్గర ఇంకా ఉన్నాయి కదా బొగ్గులు.
ఎప్పుడైనా మీరు ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు మంట మండియాలంటే ఇట్లాంటి చిత్ర పనులు అయితే చెయ్యొద్దు. ఫస్ట్ చిన్నది బాగా మండే దళసరి చిన్న చిన్నవి, ఇప్పుడు ఇలాంటి పుల్లలు లాంటివి సన్నవి వేసుకొని దానిపైన చిన్నవి దానిపైన చిన్నవి. ఒక్కసారి మంట మండిందంటే గోల్డెన్ రూల్ ఏంటంటే దాన్ని ఆపకూడదు, అది కంపల్సరీ ఉండాలి. ఒక్కసారి ఫైర్ వచ్చిందంటే అది ఆరిపోకూడదు అనమాట. అది గోల్డెన్ రూల్. దాన్ని పాటించి చిన్నగా చిన్నగా తొందరపడకుండా నిదానం కలిగియాలన్నమాట.
ఇంకేమన్నా ఉన్నాయా? Solid golden rules.
Next time friends మనం మచిలీపట్నం అయితే వెళ్ళబోతున్నాం. మా వాడిది చేపల చెరువు అయితే ఉంది. ఇట్లా మ్యాన్ మ్యాన్ కమ్, రావాలి రావాలి రావాలి.
ఉండు.
మేమైతే కష్టపడి వెలిగించాము, ఇప్పుడు వీళ్ళిద్దరు ఆరిపోగొడతారు దాన్ని అది చేసి ఇది చేసి.
ఏట్రా అంత పొగ వస్తుంది.
అయినా సిగ్గురా బాకరా. కాలేదు. ఏ అయినా
పైప్ లేదా?
అవుతున్నాయి అవుతున్నాయి, పట్ పట్ వస్తున్నాయి కదా.
Okay okay Anil, you can do it. Anil, push push Anil.
అంటే కష్టం అండి అది, ఎట్లాంటివి పెట్టుకోవద్దండి. మేము ఏదో సింపుల్ సరదాగా ఉందనుకుని వచ్చి సరదా తీరిపోతుంది ఇక్కడ. ఒరే నువ్వు ఎందుకురా ఆరిపోగొడతావు వాటిని?
ఏ అంటుకుంటావు ఇవన్నీ మనం మీద మీద పెట్టినాం.
నువ్వు పోలే
ఇప్పుడు అంటుకుంటావు, ఆల్రెడీ అంటుకున్నాయి. అదేంది?
అంటుకుంది అంటుకుంది ఇంకేంది.
అంటుకుందేరా, నువ్వు వెళ్ళి మాకురా కొద్దిసేపు.
వాటికి తీసుకెళ్ళి అంటున్నారు కదా కింద నీకు.
Slowly dry.
చాలా చాలా కలిపిరు, మొదలు కలిపిరు పెట్టేసి ఇక ఏమొద్దు కలుపుడు.
లో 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 అది ఇంకా
బ్రో
సుదర్శన్ మొహానికి కొట్టు దాన్ని పెట్టి.
Nothing, nothing.
ఆఖరికి టైల్ పట్టుకొచ్చినావు.
అదండి ఇక్కడైతే మంట అయితే వెలిగిస్తున్నా, అక్కడ మనవాడైతే pieces గుచ్చుతున్నాడు.
Put, put more uh, this one, bro.
చాలా కష్టం ఉంది ఇక్కడే మనకి ఇంటి దగ్గర ఎంత కష్టం ఉందంటే ఆ ఫారెస్ట్లో అయితే ఈజీగా వెలిగేది, ఎందుకంటే అక్కడ ఎండుకట్టలు దొరుకుతాయి కాబట్టి. ఇక్కడే లేక లైట్లు పగలగొట్టి అది పగలగొట్టి స్పైన్లకి ఎంత కష్ట తంటాలు పడాల్సి వస్తుంది.
It's enough, bro. You put more coal, it will get start.
పోలే సమ్మర్ బొగ్గులేదు.
అది పెట్టాను ఇంకా.
రే ఇంకా మంటలేదు, తీరా పచ్చి బొగ్గుల మీద పెడుతున్నాం.
పెట్టు.
ఆ బొగ్గు కొంప ఎందుకంటే కొంపది.
ఇరవై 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 పుల్ల ఇరవై
ఇప్పుడైతే మొక్కలైతే పెట్టాము.
బొగ్గులని ఎంత పెద్ద ఉన్నాయి,
పుల్ల ఇరవై.
మోసం చేసారు మీరు ఇట్లా పెద్ద.
పెద్ద బొగ్గులు బాగా పెద్ద ఉన్నాయి.
ఇప్పుడైతే ఇప్పుడే స్టార్ట్ చేసాము ఇవన్నీ. ఇంకా కాలాలంటే
ఇంకా ఇంకో రెండు ఇస్తారు, ఊపుతా నేను కూడా. ఇంకా కట్టి కట్ట కట్ట చిన్న కట్టు ఉంది చూడు, ఇప్పంది ఇప్పంది.
కింద కూర్చోవడం బెటర్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మా వాళ్ళు ఇక్కడైతే కాలుస్తూ ఉన్నారు, అక్కడ కుచ్చుతూ ఉన్నాడు, ఒకళ్ళు ఆనియన్ కట్ చేస్తున్నారు.
పైప్ లేదా? కొలంబస్ పైప్
టీం వర్క్ అయితే గట్టిగా చేసుకుంటున్నాం. నీట్గా ఇదైతే కాల్చిన తర్వాత టేస్ట్ అయితే చూడాలన్నమాట. సాయంత్రం నుండి మధ్యాహ్నం తిన్నాం అంటే ఇంకేం తినలేదు, ఆకలి అయితే అవుతుంది. ఫస్ట్ అవి కాలిన తర్వాత అప్పుడు నీట్గా చూద్దాం.
Can keep one more, huh?
అక్కడైతే పుల్లలు అయితే ready అయిపోతా ఉన్నాయి.
Bro bro no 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 వస్తుంది వస్తుంది.
You need to keep here this side, bro.
దగ్గర చూపి
ఒక నిమిషం ఆగుదాం, తర్వాత ఊపుదాం. వస్తుంది, మంట అయితే వస్తుంది, ఫుల్ ఆగుతుంది.
This is the way.
జరుగుతూ ఉంది ప్రాసెస్ మొత్తం అయిపోయి కాల్ చేసిన తర్వాత మళ్ళీ ఎట్లా ఉంది అనేది చూపిస్తాను అనమాట. అండ్ మనకైతే నీట్గా ఇప్పుడైతే కాలుస్తున్నాం.
Take the three pages.
Pieces అయితే బాగా కాలి అనమాట. అందరూ ఒక్కొక్కటి టెస్ట్ చేస్తారు. టేస్ట్ అయితే సూపర్ గా ఉంది.
Keep them.
First set అయితే అయిపోయింది. ఇప్పుడే వాటిని అయితే తీసేస్తున్నాం. తీసి ఒక ప్లేట్ లోకి అయితే తీసుకుంటున్నాం. మళ్ళీ మన వాళ్ళు వేరే సెట్ అయితే పెడుతున్నారు.
చాలా ఇంటి పెట్టాలా?
మనమైతే ఇప్పుడే కాల్ చేస్తాం అనమాట. ఇప్పుడైతే దీన్ని అయితే నేను టేస్ట్ చేస్తున్నా.
నిమ్మకాయ అందరూ పెడదాం అరుణ్.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. బాగా కాలింది అనమాట పీసు. ఇంకా కాలుతా ఉంది. కొంచెం కారం అయితే ఎక్కువ ఉంది కానీ బాగుంది. మన వాళ్ళు అయితే బాగా కాలుస్తున్నారు. మొత్తం ఇదైతే త్రీ కేజీస్ అనమాట చికెన్. నీట్ కాల్చుకొని మనం తర్వాత రొట్టెల కిందకి వెళ్ళిపోయి నీట్ గా తిందాం అనమాట. జస్ట్ ఇప్పుడైతే దీన్ని తినేద్దాం. నీట్గా ఉంది. బాగా కారంగా ఉంది
వస్తుంది మంచిగా.
కానీ బాగుంది. Censor cut.
చేస్తా ఇది ఓకే.
కోలి.
Bro bro put the coal here. Arun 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 అంటున్నా. వెంకట్ రూపకు మస్తు హగ్ అవుతుంది. Coal here, coal here. Add some coal here.
అరే ఆనంద్ పోయినా.
ఇప్పుడు పోయి నమ్మకం వచ్చింది.
Put here, put here. Here, here.
ఎక్కడ ఉంది
గోళ దీనికి
ఆనియన్స్ అనుకో. మేమైతే రూమ్ నుంచి చపాతీలు కూడా తెచ్చాము, అవి కూడా ఇప్పుడైతే వేడి చేసుకుంటున్నాము. వీటి మీద ఇచ్చేస్తాం, అవే అవే వేడవుతా ఉంటాయి అనమాట.
ఇంకా రూపకు అది లేదా?
మేమైతే అందరం ప్రశాంతం కూర్చొని తిందాం అనుకున్నాం, కానీ ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ వన్ అవుతుంది. అందరికి ఆకలి అవుతుంది అనమాట. ఇంకా కాల్చడం, తీయడం, తినేయడం, ఎవరు కాల్చడం ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఒకసారి అందరూ చూపించి ఇప్పుడైతే టేస్ట్ అయితే బాగుందండి. ఇప్పుడైతే తినేద్దాం మనం కూడా, టేస్ట్ అయితే బాగుంది.
గరమైన చపాతీ తీసుకోండి.
చపాతీ అయితే కాలింది. ఆనియన్స్ అయ్యి అదే ఎక్కడ పెట్టారు ఆనియన్స్? ఆనియన్స్ తీసుకో వేయరా ఇందులో. పాపం మా కెమెరా మ్యాన్ అయితే కష్టపడుతున్నాడు, చేతి తినుకుంటా ఓ చేత్తో.
So take one page. This is called custom.
దెయ్యాలు తినే టైంలో మోసం పెట్టుకుని తింటున్నా కాల్చుకొని. అప్పట్లో ఆడి మనుషులు, ఇప్పుడైతే మేము. ఇటే
కాబట్టి తెలుసా,
చాలా
బతుకున్న మేకలకు కోళ్ళకు గిట్ల కొరుకుతారు, మెడ దగ్గర పెట్టి కొరుకుతారు కదా, దాన్ని కాబట్టి అంటారు.
చూసారా ఫ్రెండ్స్, ఒక కొత్త విషయం అయితే చెప్పాడు.
ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ?
అన్ని కట్టలు ఉంటాయా?
హాయ్ గైస్, నైట్ రెండింటికి చికెన్ కాల్చుకొని చపాతీలు పెట్టుకొని స్ప్రైట్ తెచ్చుకొని నీట్గా అయితే చేస్తున్నాం. ఇది యాక్చువల్గా ఇదైతే ఫారెస్ట్ లో చేయాలి, కాకపోతే మనకు అక్కడైతే సరైన ప్లేస్ అయితే దొరకలేదు. ఆ, అందుకని మనం అయితే ఇక్కడికి వచ్చి టెర్రస్ పైన అయితే వేసాం అనమాట. ఈ బొగ్గులు వెలిగించడానికి చాలా సాహసాలు అయితే చేసాం. ఫైనల్ అయితే ఇప్పుడు మొత్తం మేము అనుకున్న ప్లాన్ ఏంటంటే అందరం ఒక దగ్గర కాల్చి ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగా తిందాం అనుకున్నాం. కానీ టైం ఓవర్ అయిపోవడంతో అక్కడ కాల్చడం, ఇక్కడ తీయడం, ఇటు తినేయడం, ఎవరు కాళ్ళు అవి చేస్తున్నాం అనమాట. ఈసారి అయితే వీడియో ఇది. ఇంకా రేపు మళ్ళీ మేము ఫారెస్ట్ కి వెళ్తే అక్కడ లొకేషన్ చూపిస్తాం, లేదంటే ఇటు నుండి ఇటు రూమ్కి వెళ్ళిపోతాం అనమాట. అంతే గైస్ ఈ వీడియోకి అయితే.
అయ్యే చపాతి.
మీరు ఇలాంటి వీడియోస్ ఇంకా మన ఛానల్ ఎక్కువ కావాలంటే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే లైక్ కొట్టండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లాంటి అడ్వెంచర్ వీడియోస్ అయితే వస్తాయి. ఎక్కడికి వెళ్తామో మనకే తెలియదు, కానీ అక్కడైతే క్యాంపెయిన్ అయితే వేస్తాం అనమాట.
కూర్చుంటే.
అరే మనం పుల్ల కాల్చుకున్నారా మన ఇద్దరం? ఈ పుల్ల మాదబ్బా చపాతీ.
ఇదిగో ఇది వెంకటకి, ఇది మాకు,
నాకు సుదర్శన్ కోడి.
ఇదిగో ఇది నీకు సుదర్శన్కి. కాలింది.
ఎన్నిసార్లు కాదు తెలుసా?
డేయ్, ఇక్కడ ఇంత హీట్ ఉంది రా, వీటికి లేదు.
ఇప్పుడే మాడిపోయిన చికెన్ బీబీక్యూ తింటున్నాను.
ఆ మైక్ ఆన్లో లేదు.
Thank you friends, please like, share and subscribe.
మొత్తం ఫైనల్ అయితే అయిపోయింది అనమాట. ఈ రోజు మొత్తం త్రీ కేజీస్ చికెన్ కూర్చొని తిందాం అనుకున్నా, కానీ టైం ఎక్కువైపోవడంతో కాల్చిన కాల్చినట్టు తీసేసుకుంటా తినేస్తా ఉన్నా అనమాట. ఫైనల్ గా ఎట్లయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే నీట్ గా శుభ్రం చేసేసి ఇక్కడ నుంచి కొంతమంది అయితే ఇప్పుడు రూమ్ కి వెళ్ళిపోతారు, కొంతమంది అయితే రేపు ఉదయం వెళ్తారు అనమాట. ఇప్పుడు ఇదంతా నీట్ క్లీన్ చేసి వెళ్ళిపోతాం. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మీకు మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి అడ్వెంచర్ వీడియోస్ అయితే వస్తాయి. ఇక్కడ నుంచి మనం ర్యాండమ్ ప్లేసెస్ కి వెళ్ళి అక్కడైతే క్యాంపెయిన్ అయితే వేస్తాం అనమాట. ఆ ప్లేస్ గురించి జీరో నాలెడ్జ్ అప్పుడప్పుడు అనుకొని వెళ్ళి అక్కడైతే క్యాంపెయిన్ అయితే వేస్తాము. నెక్స్ట్ అయితే మనం మన దాంట్లో మచిలీపట్నం అనేది ఒకటి ఉంది ఫుల్ గా, అది చేపల చెరువు దగ్గర, అది వాళ్ళది చేపల చెరువు. ఒకసారి చూపి వాళ్ళ చేపల చెరువు దగ్గర అయితే వెళ్ళి ఒకటైతే వేద్దాం. ఈ వీడియోకి ఇంతేనండి.
తిరిగినోడు కొంచెం.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేయండి. బాయ్.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.